మూడు సార్లు జుబ్లీ ఎమ్మెల్యేగా ఎంతో మంచి పనులు గోపీనాథ్ గారు చేశారు సో దురదృష్టవశాత్తు గోపి గారు చనిపోతే ఆ కుటుంబానికి అండగా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ వారి సతీమణికి టికెట్ ఇచ్చారు మరి ఈ రోజు కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడుతున్నారో మీరు అందరు టీవీలో చూశారు రెండు నెలలు కాలేదు భర్తను కోల్పోయి ఎంత బాధ ఉంటది పిల్లల కాక పిల్లవాడు చేతికి రాక అకస్మాత్తుగా సడన్ గా భర్తను కోల్పోయిన భార్యకు ఎంత దుఃఖం ఉంటుందో మనకు తెలవడం ఆ ప్లేస్ లో ఉన్నా ఎంత బాధపడతాం ఇదే పిల్లలు పెద్దగా అయినప్పుడు పెళ్లిళ్ళయినాయి జర మగపిల్లగా చేతికి అంటే వేరు ఇద్దరు ఆడపిల్లలు ఉండే పెళ్లిళ్ళు కాకపోతే మగపిల్లవాడు ఉంటే ఇంకా చేతికి రాకుతాడు ఆమె దుఃఖంలో ఏదో కన్నీళ్లు పెట్టుకుంటే కూడా ఆ దుఃఖాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు రాజకీయం చేస్తా ఉన్నారు ఇది మర్యాద ఎవరైనా ఒక ఆడబిడ్డను ఆ రకంగా అవమానం చేస్తారు రాజకీయాలు ఉంటే ఏదన్నా మాట్లాడు రెండు కాలే భర్తను కోల్పోయి పిల్లలు చేతికి రాలేదు పిల్లల పెళ్లిళ్ళు కాలేదు ఎంత బాధ ఉంటది గుండె ఎంత బరువుగా ఉంటది ఆడబిడ్డకైనా అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది